చేయబోతున్నటువంటి వ్యాపారాన్ని యేసయ్య ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ప్రభు యొక్క స్థలములో ఉండి గొప్పగా దీవించినట్లుగా దేవుని స్తోత్రం చేద్దాం. ఈ స్థలములోనికి మనందరికంటే ముందుగా యేసయ్య ఇక్కడ అడుగు పెట్టాడని నమ్మి దేవుని స్తోత్రం చేద్దాం. ఈ స్థలాన్ని ప్రభు పరిశుద్ధపరిచి ఇక్కడ జరగబోతున్నటువంటి బిజినెస్ మంచిగా జరిగించినట్లుగా దేవుని స్తోత్రం చేద్దాం. అనేక మంది ప్రజలను దేవాది దేవుడు ఈ స్థా- యొక్క షాపు దగ్గరికి ఆకర్షించబడి అనేక మంది వేలగా లక్షలుగా ప్రజలను దేవుడు నడిపించినట్లు దేవుని స్తోత్రం చేద్దాం. బిడ్డలు చేస్తున్నటువంటి వ్యాపారాన్ని కష్టతీర్థాన్ని దేవుడు దీవించినట్లు దేవుని స్తోత్రం చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. పెద్ద సంఘ పెద్ద గారు చిన్న ప్రార్థన చేస్తాం.
ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు తండ్రి, స్తోత్రములు ప్రభువా, సకల ఆశీర్వాదమునకు కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ వందనాలు చెల్లించుకుంటున్నాం గనక స్వామి, ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, ఇదిగో నాయన నీ బిడ్డల ప్రభువా డేవిడ్ను కుమారుని ప్రేమించి ప్రభువా వారు కొనుక్కొచ్చిన ప్రభ ఇదిగో నాయన అద్దెకిస్తుంటున్న ఈ యొక్క రూములో ప్రభ నాయన నీ బిడ్డలు ఒక చిన్న నాయన వ్యాపారం నాయన టీ వ్యాపారం చేసుకోవటానికి ప్రభా ఈ బిడ్డలు తండ్రి రూమ్ తీసుకొని ఉంటుండగా ప్రభువా, అయ్యా ఈ యొక్క సమయంలో ప్రభా ఇక్కడ చేరి నాయన మేము ప్రార్థిస్తుంటుండగా రాజా, మా యొక్క ప్రార్థనలో మా విన్నపములను ఆలకించినట్లుగా సహాయం చేయి.
దేవా మీకు అవును, ఎస్,
బిడ్డలు ఏమైతే వ్యాపారం చేయాలనుకున్నారో ఆ వ్యాపారాన్ని ప్రభా ఈ రూములను అభివృద్ధి చేయటానికి సహాయం చేయి.
హల్లెలూయా. అవును,
ఈ స్థలమును పవిత్రపరచడానికి సహాయం చేయి. ఈ రూమ్ చుట్టూ కూడా కానీ కంచి కాపుల దయచేసినట్లుగా సహాయం చేయి.
అవునయ్యా,
అయ్యా ప్రతి పనిలో కూడా కానీ బిడ్డలకు నువ్వు తోడుగా ఉన్నట్లుగా సహాయం చేయి.
అవునయ్యా,
అనేక జనాంగాన్ని ప్రభా ఇక్కడికి రాబట్టడానికి కృప దాయిచ్చి సర్వశక్తి కలిగిన స్వామిని కొందనాలు చెల్లించుకుంటున్నాం గనక నాయన వ్యాపారం అంతా కూడా అభివృద్ధి పరిచి ఆశ్చర్యకరంగా బలపరిచి ప్రభా బిడ్డల ముందుకు నడిపించటానికి సహాయం చేయి.
దయచేయి, సాయం చేయండి.
దయగలిగిన స్వామి, ప్రేమ కలిగిన యేసు, మహిమ కలిగిన ప్రభువా, నీకే స్తుతులు స్తోత్రములు వందనములు చెల్లించుకుంటూ యేసు పరిశుద్ధ నామములు అడిగి ప్రార్థిస్తున్నాను మా పరమ తండ్రి.
ఆమేన్.
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము.